సామెతల గ్రంథము 17వ అధ్యాయము 22వ వచనం చదువుకుందామా? సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము. సంతోషము గల మనస్సు ఆరోగ్యానికి కారణమని వాక్యం చెప్తుంది. నలిగిన మనసు ఎముకలను ఎండిపోజేయును. రెండు రకాలుగా మనం చూస్తుంటున్నాం. సంతోషముగా ఉండే మనసు ఆరోగ్యమును కలుగజేస్తుంది, నలిగిన మనసు ఎముకలను ఎండిపోజేస్తుంది. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వచనము ద్వారా మనము మన యొక్క జీవితము ఏ రీతిగా ఉందో, ఏ రీతిగా మన జీవితాన్ని మనం ఉంచుకోగలమో మనం తెలుసుకుంటాం. కొద్ది సంవత్సరాల క్రితము సైన్స్ ఒకటి కన్ఫర్మ్ చేసింది. ఏమని? ఏదైతే సొలొమోను మహారాజు 3000 సంవత్సరాల క్రితం చెప్పాడో ఆ మాటను మరి కన్ఫర్మ్ చేస్తూ ఉంది. ఎవరైతే ఎక్కువ సంతోషంగా ఆనందంతో ఉంటారో వారు ఎక్కువ కాలం బతుకుతారు. మరి వారు ఆరోగ్యానికి కారణము సంతోషము గల మనస్సే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అనారోగ్యము మానవుని యొక్క శరీరములో బలహీనతను తీసుకొని వచ్చి నిరుత్సాహ స్థితికి తీసుకొని వెళ్తుంది. కానీ సంతోషము గల మనస్సు కలిగిన వారికి ఆరోగ్యం ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. ఆరోగ్యకరమైన మనస్సు కలిగి ఉండాలంటే నీలో కోపము తగ్గించుకోవాలి, శారీరకమైన క్రియలన్నిటినీ కూడా దూరపరచుకోవాలి. మనమందరము కూడా ఎన్నో భయంకరమైన పరిస్థితులు గుండా మనం వెళ్తూ ఉన్నాం. ఎన్నో సమస్యలు మనకున్నాయి, ఎన్నో ఇరుకులున్నాయి, ఎన్నో ఇబ్బందులున్నాయి, ఎన్నో బాధలున్నాయి. వీటన్నిటిలో కూడా దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, సామెతల గ్రంథము 15వ అధ్యాయం 15వ వచనంలో మనం ఒకసారి చదువుకుందామా? బాధపడు వాని దినములన్నీ శ్రమ దినములు, సంతోష హృదయానికి నిత్యము విందు కలుగును. సంతోష హృదయము కలిగిన వానికి నిత్యము విందు. అంటే ఎన్ని పరిస్థితులు, ఎన్ని ఇబ్బందులు, ఎంత భయంకరమైన స్థితిలో మనం ఉన్నా కూడా సంతోషము కలిగి మనము జీవించే వారిగా ఉండాలి.
సంతోష హృదయము ముఖమునకు తేజస్సునిచ్చునట, తేటనిచ్చును. నీ హృదయము సంతోషముగా ఉన్నట్టయితే, సంతోషము కలిగి నువ్వు జీవిస్తున్నట్టయితే నీకు ఆరోగ్యము కలుగుతుంది. క్రైస్తవులకు దేవుడు ఒక మాటను చెప్పాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం ఏమని? ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఎప్పుడైతే ఆనందమును కలిగి ఉంటావో, నీ యొక్క హృదయము సంతోషముగా ఉంటుందో, అప్పుడు నీ మనస్సుకు ఆరోగ్య కారణం. ఈరోజు చాలా మంది దుఃఖముతో, వేదనతో, బాధతో, బలహీనతలతో బాధపడుతూ కృంగిపోతూ ఉన్నారు. సంతోషం అనేదే వారి మనస్సులో లేదు. వేదన, నొప్పి, బాధతోనే బాధపడుతూ ఉన్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించే వారిగా ఉండాలి. ఎప్పుడైతే ప్రభునందు నువ్వు ఆనందిస్తావో, ఎప్పుడైతే నీ దేవునితో సహవాసం కలిగి ఉంటావో, ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని నువ్వు చదువుతావో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో దేవుని ఆరాధిస్తావో, ఎన్ని పరిస్థితులు చుట్టుముట్టు ఉన్నా, ఎన్ని వేదనలున్నా, దుఃఖం ఉన్నా, బాధ ఉన్నా, కృంగుదల ఉన్నా, ఏ స్థితిలో నువ్వు ఉన్నా, ఆ పరిస్థితులన్నిటినీ పక్కన పెట్టి నువ్వు దేవునితో ఆనందించినట్టయితే, ఎప్పుడైతే నువ్వు ఆనందంగా ఉంటావో, ఎప్పుడైతే నీ మనస్సు సంతోషముగా ఉంటుందో, అప్పుడు నీకు ఆరోగ్యము కలుగుతుంది. హల్లెలూయా. ఈరోజు చాలా మంది అనుకుంటారు, బలహీనతలు, వ్యాధులు ఇవన్నీ కూడా ఉన్నప్పుడు మేము ఎట్లా సంతోషించగలము, మాకు ఈ నొప్పిలో మేము ఎట్లా ఆనందించగలము? ఏ స్థితిలో అయినా, ఏ పరిస్థితిలో అయినా, ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నా కూడా నువ్వేం చేయాలంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక మనం చూసినట్టయితే వాక్యం చెప్తుంది, 5వ అధ్యాయము 16వ వచనంలో, మరి ఒక నిమిషం, ఒక వచనాన్ని మనం చూస్తాం. ఏ పరిస్థితిలో కూడా మనము దేవుని యందు ఆనందించే ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఏ స్థితిలో నువ్వు ఉన్నావో, బలహీనతతో ఉన్నావా, వ్యాధితో ఉన్నావా, దుఃఖముతో ఉన్నావా, వేదనతో ఉన్నావా, రోగముతో ఉన్నావా, అప్పుల్లో ఉన్నావా, ఏ పరిస్థితిలో కూడా, ఏ విషయమందైనా కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఎప్పుడైతే దేవునికి ఏ పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ స్థితిలో నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావో అప్పుడు నీకు ఆరోగ్యము కలుగుతుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపము మన జీవితాన్ని, మన సంతోషాన్ని పాడు చేస్తుంది. దేవునితో సహవాసము లేకుండా పాపము చేస్తుంది. దావీదు భక్తుడు దేవుని యొక్క ఆత్మ లేకోకున్నప్పుడు, పాపంలో పడినప్పుడు ఎంత భయంకరమైన వేదన ఉంటుందో ఆయన తన కీర్తనలో చెప్తున్నాడు. 6వ అధ్యాయము 1 నుంచి 6 వచనాలు చూసిన, 38వ అధ్యాయము 1 నుంచి 11 వచనాలు, 51వ అధ్యాయం 8 నుంచి 11 కీర్తనలు మనం చూసినప్పుడు దావీదు వేదనను అనుభవిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క సన్నిధిలో దేవునితో సహవాసం లేకున్నప్పుడు ఆ పాపము అతన్ని కృంగజేసి అతని ఎముకలను కృంగిపోజేసింది. చాలా భయంకరమైన ఇబ్బందులు పడుతున్నాడు, ఏడుస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో సంతోషించకుండా దుఃఖముతో ఆనందముతో గడుపుతూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి యొక్క మెట్టు ఏమంటే సంతోషము గల మనసు ఆరోగ్య కారణము. మనం ఆరోగ్యంగా ఉండాలంటే పాపములో ఉండకుండా మొట్టమొదటిగా మనం పరిశుద్ధులుగా ఉండాలి, నిందలేని వారిగా ఉండాలి, దేవుని యందు ఆనందించాలి. నువ్వు సంతోషముతో ప్రేమ కలిగి దేవుడిచ్చిన ప్రతి పరిస్థితికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సమాధానకరముగా మరి ఇతరులు క్షమిస్తూ దేవుని ఆరాధిస్తూ స్తుతిస్తూ ఉన్నట్లయితే దేవునిలో నువ్వు గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. నీ యొక్క ప్రతి పరిస్థితికి మంచి చికిత్స ఔషధమును నువ్వు పొందుకుంటావు. నీ దేహమునకు ఆరోగ్యము కలుగజేసుకుంటావు. నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి సంతోషపరుస్తావో, ఎప్పుడైతే దేవుని నువ్వు ఆరాధిస్తావో, దేవుడు నీ యొక్క జీవితంలో ఆరోగ్యమును కలుగజేస్తాడు. నీవు సమాధానముతో శాంతితో నువ్వు ఉండగలుగుతావు. ఎందుకంటే నీ యొక్క మనస్సు, నీ యొక్క ఆత్మ, నీ హృదయం అన్నీ కూడా అవి రిలాక్స్ అయి ఉంటాయి ఎప్పుడో నువ్వు దేవునిలో ఉన్నప్పుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి బంధింపబడిన వారిని విడిపించడానికి వచ్చాడు. నలిగిన హృదయాన్ని బాగు చేయడానికి వచ్చాడు. ఆయన నీ కొరకు సంతోషాన్ని ఇవ్వడానికి వచ్చాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ ముఖములో సంతోషాన్ని చూడాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు.
కాబట్టి నీవు దేవునితో సహవాసము కలిగిన బిడ్డగా, దేవుని యందు ఆనందించే బిడ్డగా, దేవునితో మరి ఐక్యత కలిగి ఆయన సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము ఉందని గ్రహించి దేవునిలో ఆనందించే బిడ్డలుగా మనం ఉండాలి. కీర్తనల గ్రంథం 32వ అధ్యాయము 11వ వచనంలో, నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి, యథార్థ హృదయులారా మీరందరూ ఆనందగానము చేయుడి. యెహోవాను బట్టి సంతోషించండి. యలోక సంబంధమైన వాటితో కాదు, కానీ యెహోవా యందు, జీవము కలిగిన దేవుని యందు నువ్వు సంతోషపడినట్టయితే ఇదిగో నీ జీవితము బాగుపడుతుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ఈ లోక సంబంధమైన వాటితో సంతోషపడుతూ ఉన్నాం, కానీ మనకు సంతోషపడుతున్నామే కానీ మనకు ఆరోగ్యము లేదు, మనకు సమాధానము లేదు. కానీ యెహోవా యందు ఆనందించడం వలన మనకు సంతోషము కలుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కీర్తనల గ్రంథము 68వ అధ్యాయము 3వ వచనంలో, నీతిమంతులారా నీతిమంతులు సంతోషించుదురుగాక, వారు దేవుని సన్నిధిని ఉల్లసించుదురుగాక. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఎక్కడా సంతోషము, ఎక్కడ ఆనందము? దేవుని సన్నిధిలో మాత్రమే. ఈరోజు నీవు నేను ఆనందంగా ఉన్నామా? దేవుని యందు సంతోషిస్తుంటున్నామా? దేవుని సన్నిధిలో ఆనందం మనం చూస్తుంటున్నామా? లేదు కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు ఆనందించే వారిగా మనం ఉందాం. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనంలో భక్తుడు అంటాడు, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేక ఉండినను, చేనిలో పైను లేక పంట రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువగు యెహోవాయే నాకు బలము. హల్లెలూయా. ఏమున్నా ఏమి లేకపోయినా, ఏ పరిస్థితుల్లో మనమున్నా, ఎల్లవేళలా మనము సంతోషము కలిగిన మనస్సు గలవారై ఆరోగ్యమును మనం తెచ్చుకోవాలి. దేవుని యందు, ప్రభువునందు ఆనందించే వారిగా ఉండాలి. ప్రభువునందు ఆనందించి ఆరోగ్యమును కలుగు చేసుకునే వారిగా మనం ఉండాలి. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ నీ యొక్క జీవితంలో ఆరోగ్యము లేదు అంటే, సంతోషం లేదు అంటే, నీవు పాపంలో ఉండి నీ జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నావు.
నీకు ఒక అవకాశాన్ని దేవుడు ఇస్తూ ఉంటున్నాడు. నీలో ద్వేషము, పగ, కోపము, నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము ఇవన్నీ నీ జీవితంలో ఉంచుకున్నావంటే, నీ హృదయంలో ఉంచుకొని నువ్వు ఎంత మాత్రము సంతోషించలేవు. నువ్వు తప్పుడు ఆలోచనలతో, నువ్వు సమస్యలతో నిన్ను నీవు కృంగ చేసుకుంటూ ఉన్నావు. చెడు తలంపులు, చెడు ఆలోచనలతో, సరైన నిద్ర లేక, ఆరోగ్యము లేక నువ్వు బాధపడుతూ ఉన్నావు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీలో ద్వేషం ఉంచుకోకుండా నీ పొరుగు వారిని క్షమించి వేసి సమాధానము కలిగి నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో దేవుని యందు సంతోషించు. ఎప్పుడైతే దేవుని యందు నువ్వు సంతోషిస్తావో, సంతోషము గల మనసు నీకు ఆరోగ్యమును కలుగజేస్తుంది. కాబట్టి అట్టి సంతోషకరమైన మనసు నాకు కావాలి ప్రభువా, అది నీ ద్వారానే కలుగుతుంది. నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉంది. నీ సన్నిధిలో ప్రభువా నా పాపాలు నేను ఒప్పుకుంటాను, నన్ను క్షమించు యేసయ్యా, నీ రక్తంతో నన్ను కడుగు నైనా, నన్ను బాగు చేయి నైనా, నాలో ఉన్న ప్రతి అపవిత్రతను తొలగించి పరిశుద్ధతను నాకు దయచేయి ప్రభువా. నిర్దోషిగా నేను ఉండాలి నీ సన్నిధిలో ప్రభువా. నైనా ఇదిగో నేను ఆనందించాలి. యెహోవా యందు నేను ఆనందించడం వలన బలము పొందుకుంటానని హబక్కూకు గ్రంథంలో చెప్పినట్టుగా, ఏమున్నా ఏమి లేకపోయినా, నా పరిస్థితులు ఏదైనా తారుమారైనా పర్వాలేదు, కానీ ఎల్లప్పుడూ ప్రభువునందు నేను ఆనందిస్తాను, మరలా మరలా నేను ఆనందిస్తాను. నా యొక్క సంతోషము కారణము ఆయన నాలో ఉన్నాడు. ఎక్కడైతే ఆయన ఉంటాడో అక్కడ సంతోషం ఉంటుంది. ఎక్కడైతే యేసయ్య ఉంటాడో అక్కడ ఆరోగ్యం ఉంటుంది. ఎక్కడైతే యేసయ్య ఉంటాడో అక్కడ నెమ్మది ఉంటుంది. ఎక్కడైతే యేసయ్య ఉంటాడో అక్కడ సమాధానం ఉంటుంది. హల్లెలూయా, దేవుని నామానికే మహిమ కలుగును గాక. కాబట్టి సంతోషము గల మనస్సు ఆరోగ్యానికి కారణమవుతుంది. కాబట్టి నీవు సంతోషముగా ఉన్నావా, లేక నీవు కృంగిపోయి ఉన్నావా? నలిగిన మనసు ఎముకలను ఎండిపోజేస్తుంది. నువ్వు ద్వేషముతో, అసూయతో, పగతో ఒకవేళ ఉన్నట్టయితే నీ మనస్సు నలిగిపోయింది కాబట్టి ఆటోమేటిక్గా నీ ఎముకలు ఎండిపోతూ ఉన్నాయి, నీలో ఆరోగ్యము లేదు. చాలా మంది అంటారు, కుళ్ళు పెట్టుకునింది కాబట్టే రోజు రోజుకు సన్నగైపోతుంది అంటారు కదా. మరి బైబిల్ కూడా అదే చెప్తుంది, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేస్తుంది. నువ్వు ఎండిపోతున్నావు, క్షీణించిపోతున్నావు అంటే నీలో కోపము, ద్వేషము, పగ ఇంకా తగ్గిపోలేదని అర్థం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దానిని వదిలి దేవుని సన్నిధిలో సంతోషం ఉంది, దాన్ని హత్తుకోండి. అప్పుడు నీ మనస్సు ఆరోగ్యానికి కారణముగా ఉంటుంది. సంతోషంగా ఉండు, కలిగిన దాంతో తృప్తిగా ఉండు, దేవుని ఆరాధించు, దేవుని స్తుతించు. దేవా, ఈ స్థితిని ఇచ్చావు, నీకు వందనాలు. దేవా, ఈ యొక్క జీవితాన్ని ఇచ్చావు, నీకు వందనాలు. దేవా, ఎంతో మందికి లేనిది నాకు ఇచ్చావు, నీకు స్తోత్రాలయ్యా. ఎంతో మందికి ఇల్లు లేవు, నాకు ఇల్లు ఇచ్చావు. ఎంతో మందికి పిల్లలు లేరు, నాకు పిల్లల్ని ఇచ్చావు. ఎంతో మందికి నాయన తిండి లేదు, మాకు తిండిని ఇచ్చావు. నాయనా, ఎంతో మందికి రక్షణ లేదు, మాకు రక్షణ ఇచ్చావు. ఎంతో మంది కుటుంబాలలో అసమాధానం ఉంది, మాకు సమాధానం ఇచ్చావు. ఎంతో మంది కుటుంబాలలో బలహీనతలో, వ్యాధుల్లో ఉన్నారయ్యా, మాకు బలమును ఆరోగ్యం ఇచ్చావు ప్రభా. మాకు ఉద్యోగాలు ఇచ్చావు నైనా. మా చేతుల కష్టార్జితం అనుభవించటకు మీ కృపను మాకు ఇచ్చారు నైనా. ఇదిగో నీ శరీరంను రక్తంను త్రాగడానికి మీ కృపను మాకు చూపుతున్నారయ్యా, నిన్ను జ్ఞాపకం చేసుకోవడానికి. నైనా, ఇంతకంటే మా జీవితంలో ఇంకేది కావాలి ప్రభా? నువ్వు చేసిన మేల కొరకే, నువ్వు చూపిన కృప కొరకే నీకు స్తోత్రాలు అని దేవుని సన్నిధిలో మనం ఆనందించే వారిగా ఉందాం. ఎల్లప్పుడూ ఆనందిద్దాం. ప్రతి సమయమందు దేవునితో సహవాసం కలిగి ఆనందిద్దాం. నలిగిన మనస్సు వద్దు, ఎండిపోజేస్తుంది మన ఎముకలను. కృంగిపోతాము, పాడైపోతాము, నాశనం అయిపోతాం. కానీ సంతోషము గల మనస్సు ఆరోగ్యానికి కారణం కాబట్టి నీ హృదయంలో యేసయ్య ఉన్నప్పుడు సంతోషం ఉంటుంది. కాబట్టి ఆ సంతోషం ఇచ్చే యేసయ్యను నీ హృదయంలోనికి ఆహ్వానించి ఉదయకాలమున ప్రతి పరిస్థితిని ఎదుర్కొని ఆ పరిస్థితిలో దేవుని స్తుతిస్తాం, దేవుని ఘనపరుద్దాం, దేవుని ఆరాధిద్దాం, దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు స్తోత్రములు నాయనా. నాయనా, సొలొమోను భక్తుడు నాయనా కొన్ని సంవత్సరాల క్రితమే ప్రభా తన యొక్క జ్ఞానమును బట్టి, మీరిచ్చిన జ్ఞానమును బట్టి ఆయన సంతోషము గల మనసు ఆరోగ్యానికి కారణమని చెప్పాడు. ఈ రోజుల్లో డాక్టర్లు సంతోషంగా ఉండాలి, నవ్వాలి, అప్పుడు నువ్వు ఎక్కువ సంవత్సరాలు బ్రతుకుతావని చెప్తూ ఉన్నారు. కానీ నైనా నువ్వు ముందుగానే మాకు ఈ వాక్యం ద్వారా తెలియపరిచావు, నీకు స్తోత్రాలు. అయినప్పటికీ ఈ లోక సమస్యలతో, బాధలతో, ఇరుకులలో, ఇబ్బందులలో ప్రభా మేము కృంగిపోయి నలిగిపోతున్నాం. రోజు రోజుకు మా ఎముకలు ఎండిపోతున్నాయి, క్షీణించిపోతుంటున్నాం ప్రభా. ఆ రీతిగా కాకుండా సంతోషము గల మనస్సు ఆరోగ్యానికి కారణము కాబట్టి మా హృదయంలో సంతోషంను మేము నింపుకొని సంతోషాన్ని ఇచ్చే దేవుని మేము కలిగి ఉండి ప్రభా ముందుకు వెళ్ళే కృపను మాకు దయచేయమని, నైనా విత్తబడిన వాక్యము ద్వారా మేము బలపడ్డకు మాకు సాయం చేయమని యేసు నామములో అడుగుతుంటున్నాము తండ్రి, ఆమేన్.